ఆలి వంకవారు ఆత్మబంధువులైరి, తల్లి వంకవారు తగినపాటి, తండ్రి వంకవారు దాయాది పగవారు విశ్వదాభిరామ వినురవేమ. భార్య తరపు బంధువులు ఎంతో సన్నిహితులయ్యారు. తల్లి తరపు వారైన మేనమామ వగైరాలు పర్వాలేదు. ఇక తండ్రి వంకవారా అబ్బో, వీరు శత్రువులతో సమానం. నిత్య జీవితంలోని మన సంబంధ బాంధవ్యాలన్నీ అంతర్గతంగా ఆర్థిక సూత్రాలను బట్టే నడుస్తున్నాయని వేమన వాటి ముసుగులు లాగి మరీ చూపెడుతున్నాడు. ఆలి అంటే ఇక్కడ భార్య. పేదరాలు, ప్రియురాలు అన్నప్పుడు స్త్రీవాచకమన్నమాట. ఆలి అనేది ఇప్పుడు అంత నాగరికమైన మాట కాదు. వేమనే మరో చోట బ్రహ్మయాలి తాడు బండిరేవున తెంప అన్నాడు. ఆత్మ అంటే తన యొక్క అని, ఆత్మకథలాగా. తగిన పాటి అంటే తగినంత వరకు అని చెప్పుకోవచ్చు. ఇక దాయాది. దాయ అనే అర్థంలో పాలివాడు, జ్ఞాతి, సగోత్రుడు, పగవాడు అనే మాటలున్నాయి. దాయం అంటే తాత తండ్రులు సంపాదించి పెట్టిపోయిన ఆస్తి, అన్నదమ్ములు పంచుకోదగిన ఆస్తి అన్నమాట. దాయభాగం అంటే పంచుకోదగిన సొమ్ములోని పాలు. మరి ఈ దాయాదులు ఎవరు? దాయాన్ని అనుభవించేవారు దాయాదులు. కొడుకు, ఆస్తిలో పాలు పంచుకునే హక్కు ఉన్న స్త్రీ, వీళ్ళు దాయాదులు. అత్తగారిల్లంటే అల్లుడికి ఎప్పుడూ ఆసే. అత్తింటి నుంచి ఎవరొచ్చినా మర్యాదే మర్యాద. కట్న కానుకలు ఇచ్చేవాళ్ళు కదా. మేనమామలు పర్వాలేదు, కానీ అత్తింటి తర్వాతే. పాటి అంటే ఇక్కడ విలువ. ఇక తండ్రి వైపు వార నాయను, వీరు పాలు పంచుకుపోయేవారు కాబట్టి స్పష్టంగా శత్రువులు. ఇవి మన బంధుత్వాల వెనుక ఉన్న రక్త ప్రేమల రహస్యాలు. ఏదేమైనప్పటికీ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని ఒక నికార్సైన సామాజిక శాస్త్రవేత్తగా సాక్షాత్కరింపచేస్తున్నాడు ఈ పద్యంలో వేమన. ఇది ఈ పద్య సారాంశం.